కోసం మీరు వెంటనే గతంలో ఉన్న ప్రొఫెషనల్ కమిటీస్ ని మీరు వెంటనే ప్రకటించాలంటున్నాం. అక్రిడేషన్ అనేది తీసుకునే బాధ్యత హక్కు జర్నలిస్టుది కనుక దాంట్లో జాప్యం చేయడం సరైంది కాదంటున్నాం. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల పక్షాన ప్రాణాలు పోతున్నాయి జర్నలిస్టులు. నేను ప్రతిరోజు మీకు గమనిస్తున్నాను, నెలలో కనీసం 6 జర్నలిస్టులకి పాపం దురదృష్టము నిమ్స్ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితుల్లో వచ్చి చేరుతున్నారు. మన యూనియన్ అక్కడ ఉండి వారికి సేవలు అందిస్తుంది, కొంతమంది చనిపోతున్నారు కూడా. మరి ఈ 12 ఏళ్లలో 600 పైగా జర్నలిస్టులు నేల కొరిగిరు ఈ రాష్ట్రంలో. మరి నేల కొరిగితే కనీసం వాళ్ళకి హెల్త్ కార్డు ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? హెల్త్ కార్డు ఇవ్వాల్సిన బాధ్యత పౌరులకు కూడా మీరు సంపూర్ణ ఆరోగ్యం అందించే బాధ్యత మీ మీద ఉంది కదా. మరి మీరు మేనిఫెస్టోలో మీరే కదా ప్రకటించింది, మెరుగైన వైద్య సేవలు అందిస్తాం జర్నలిస్టులకి, ఎంత ఖర్చైనా పర్వాలేదని చెప్పి మేనిఫెస్టోలో మీరు హామీ ఇచ్చారు కదా. అక్రిడేషన్లు ఎప్పటికప్పుడు అందిస్తామన్నారు కదా మేనిఫెస్టోలో. అలాగే జర్నలిస్టులకు ఇల్లు, ఇంటి స్థలాల సమస్యని ప్రభుత్వము ఏర్పడిన వెంటనే వారికి అవి అందిస్తామని చెప్పారు కదా, ఇల్లు, ఇంటి స్థలాల్ని. అట్లాగే ఇంకొక ప్రధానమైన డిమాండ్లలో మనం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రిటైర్డ్ అయిన జర్నలిస్టుల, వయోధిక జర్నలిస్టులకి దేశంలో 13 రాష్ట్రాల్లో పెన్షన్ సౌకర్యం ఉంది. మరి మేనిఫెస్టోలో ఇప్పుడున్న ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా రాసింది, రిటైర్డ్ అయిన జర్నలిస్టులందరికీ 2 ఏళ్ల కాలంలో రాష్ట్ర సమాచార శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మన రాష్ట్ర ప్రతినిధి బృందం 5 వినతి పత్రాల్ని ప్రత్యక్షంగా కలిసి ఆయన వినతి పత్రాలు ఇచ్చింది. వినతి పత్రాలు ఇవ్వడమే కాదు, 2 సార్లు ఆయనతో చర్చించింది. ఈ రాష్ట్ర పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి. జిందాబాద్.
We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పిల్లలకి విద్యను అందించేలా రాయితీ మీద అని చెప్పి కూడా మేము అడిగినాం, అది కూడా ఊసలేదు. ఇక ఇంకొక ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర విభజన నుండి ఇప్పటి వరకు వాళ్ళు అదే గత ప్రభుత్వానికి విన్నవించాం, న్యాయం కోసం ఇదే ఐఎన్పిఆర్ ముందు ఇక్కడే మేము చిన్న మధ్య తరగతి పత్రికా ఆధ్వర్యంలో ఒక మధ్య అయినా కానీ ఏమి చలనం లేదు. బకాయిలున్నాయి కోట్ల కొద్దీ, అడ్వర్టైజ్మెంట్ నేర్చుకున్నారు వాళ్ళ దగ్గర, కానీ ఒక్క రూపాయి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డ్యూస్ ఎక్కడ చెల్లించట్లేదు. అట్లాగే అడ్వర్టైజ్మెంట్ రావట్లేదు. ఈ 2 ఏళ్లలో వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ రావడంలో కూడా జాప్యం జరుగుతున్నాయి, ప్రకటనలు జారీ కూడా కావట్లేదు, ఎన్ని కావాలో ఆ స్థాయిలో కావట్లేదు. అట్లాగే అప్గ్రేడేషన్ లేదు ఈ రాష్ట్రంలో, పత్రికల ఉన్నతికి అప్గ్రేడేషన్ చర్యలు లేవు. మరి ఇవన్నీ ఆయన అందించారు. ఆ రోజుల్లోనే ఆయన 2 లక్షల రూపాయల క్యాష్లెస్ హెల్త్ స్కీమ్ ని రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. మరి ఇవాళ ఆ పథకం లేదు. గత ప్రభుత్వం అమలు ఉంటాయి హెల్త్ పరంగా అని చెప్పి ప్రకటించారు ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు. చాలా సంబరపడ్డాం. వేరే రాష్ట్రాల్లో కూడా చెప్పుకున్నాం, మా తెలంగాణ ప్రభుత్వం జర్నలిస్టుల కోసం హెల్త్ కార్డులు ఇచ్చింది, చాలా మందికి ఇది ఉపయోగపడుతున్నాయి. ఐజేయు జాతీయ సమావేశాల్లో వేరే రాష్ట్రాలకు మా రాష్ట్రం స్ఫూర్తిగా ఉండాలని చెప్పుకున్నాం. కానీ మా సంబురం, మా ఆశ రెండేళ్లు కూడా ఇక్కడ నిలబడలేకపోయింది. 1916లో హెల్త్ స్కీమ్ తీసుకొచ్చారు. 18లో కరోనా మహమ్మారి విజృంభించి వందలాది మంది జర్నలిస్టుల ప్రాణాలు.